సార్ మీ పేరు?
పసుపులేటి శ్రీనివాసరావు అండి.
సార్ అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు ఆయన సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నాడు, ఎంతమంది కలిసి వచ్చినా ఎవ- నన్ను ఏం చేయలేరు అని చెప్పి, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నారు కదా. మరి ఆయన పరిపాలన గురించి కానీ ఆయన చేసిన సవాళ్ళు కానీ ఏం సమాధానం చెప్తారా?
ఆయన ముందుగా మనం గతుకుల రోడ్లు తెల్లారు లేస్తే మనం ప్రయాణించే గతుకుల రోడ్లు వేయడానికి సిద్ధంగా ఉండమనండి. మనం తెల్లారు లేస్తే ఎవరు ఎక్కడ పడుతున్నారో, ఎన్ని ప్రాణాలు పోతున్నాయో, ఎంతమంది ఆసుపత్రులు పాలవుతున్నారో మీరు చూస్తూనే ఉన్నారు. మీ యావత్ ప్రజానీకం కూడా దీన్ని గమనిస్తూనే ఉన్నారు. దా ముందు దానికి రోడ్లు వేయడానికి సిద్ధమనండి, తర్వాత సిద్ధం గురించి మాట్లాడదాం. రెండోది ఇంకా మీరు ఏదో అన్నారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని అందరూ చెప్తారు.
నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని సవాల్.
సిపిఐ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, సిపిఎం పార్టీ వాళ్ళు చెప్తారు, అందరూ చెప్తారు, అన్ని పార్టీలు చెప్తారు. అని ప్రజలు కదా మనం ఇవ్వాల్సిన తీర్పు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనం గెలిపించాలని ప్రజలు ఇవ్వాలి తీర్పు. ఆ తీర్పు కోసం ప్రజలు రెడీగా ఉన్నారు. ఎవరికి నూట డెబ్బై ఐదు ఇవ్వాలి, ఎవరికి నూట యాభై ఇవ్వాలి, ఎవరికి వంద ఇవ్వాలి, ఎవరికి పాతిక ఇవ్వాలని ప్రజలు రెడీగా ఉన్నారు. ఆ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఎవరిని వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. మీరు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కూడా సిద్ధంగానే ఉన్నారు ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని పారదోలడానికి. అది గుర్తించడం ముందు.
అంటే ఇక్కడ రాజకీయ పార్టీ నడిపే లక్షణాలు లేవు పవన్ కళ్యాణ్కి. రాజకీయ పార్టీ రాజకీయాల్లో రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడు, అమ్ముకున్నాడు, అమ్ముకుపోయాడు అని ఇలాంటి వ్యాఖ్యలు ఏం చెప్తారు?
రాజకీయ వ్యభిచారం చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు కదండి, చాలామంది వ్యక్తులు చేస్తున్నారు. ఆ వ్యభిచారం నుంచి ముందు మీరు బయటకు వచ్చి మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు చేసేది రాజకీయం. ఇవాళ రాజకీయ వ్యభిచారం చేసేది మీరు. రాజకీయ రాజకీయ రొంపులో రాజకీయ వ్యభిచారం చేస్తుంది మీరు. ఇవాళ ఇసుక మాఫియా కానివ్వండి, మనం లిక్కర్ మాఫియా కానివ్వండి, ఇవన్నీ రాష్ట్రంలో వేల కోట్లు దోచుకు తింటుంది మీరు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసేది ఆయన తగ్గి ఆయన తగ్గి మన బైబిల్లో చెప్పినట్టు తగ్గింపబడినాడు హెచ్చింపబడిన అనే మాట ఆయన తగ్గి రాష్ట్రం బా అభివృద్ధి కోసం ఆయన అనేక కారణాల చేత ఇవాళ తగ్గి ఇరవై సీట్లకి ఇరవై ఒక్క సీట్లకి పడిపోయి ఆయన దిగజారిపోయి ఈరోజు రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని బాగు చేయాలని, రాష్ట్రాన్ని నిలబెట్టాలని, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాలని ఆయన పనిచేస్తున్నారు. అంతేగాని రాజకీయ వ్యభిచారం అనేది పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో లేదండి. ఆ మాట మీరు తీసేయండి. ఇది
అంటే ముఖ్యంగా ఇప్పటికే ఆయన తన కా నమ్ముకున్న కులం వాళ్ళకి న్యాయం చేయలేకపోయాడు, కాపులు నమ్మేస్తున్నాడు అని చెప్పి ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు కానీ హరిరామ జోగయ్య గారు కానీ ఇలాంటి వాళ్ళు వ్యాఖ్యలు.
మీరు చెప్పే ఇద్దరు పేర్లు ముద్రగడ పద్మనాభం కానీ హరి హరిరామ జోగయ్య గారి ఇదివరకు ప్రజారాజ్యం టైంలో ఏం చేశారు వాళ్ళు? ఏమైనా ప్రజారాజ్యంలో చిరంజీవి గారిని ఏమైనా పరిపాలన సరిగా చేయనిచ్చారా? ఇవాళ సేమ్ అదే జరుగుతుంది. వాళ్ళు మన ఒక కులాన్ని నాశనం చేయడానికి వచ్చిన వాళ్ళు తప్పితే కులాన్ని బాగు చేయడానికి వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాదు. మీకు కాపులకి రిజర్వేషన్ లేదన్న పార్టీతో మీరు వెళ్తున్నారు. కాపులకి రిజర్వేషన్ లేదు, నేను ఇవ్వలేను, కాపులు మీకు రిజర్వేషన్ అవసరం లేదన్న పార్టీతో మీరు వెళ్తున్నారు. కాపుల కోసం పాటుపడే పార్టీకి మీరు సపోర్ట్ చేయట్లేదు. అంటే మీ మీ నైజం ఏంటి, మీ ఉనికి ఏంటి? మీ మీరు ప్రజల్లో మీ ఉనికిని కాపాడడం కోసం అవసరం వెళ్ళాగా సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటారు మీరు. అంతేనా మీ రాజకీయం? అదేనా? ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందరికీ మీకు తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్తారు. దానికి ప్రజలంతా రెడీగా ఉన్నారు. మీరు కూడా ఏదో ఇవాళ వాపు చూసి బలుపు అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు.
అంటే ఈరోజు నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను ప్రజల కోసం, నా కోసం రెండు బటన్లు నొక్కాను అని అడుగుతున్నాడు.
మనదే రెండు తా త్రాసు పెట్టుకుంటే ఒక చేత్తో ఇస్తున్నాడు, ఒక చేత్తో తీసుకుంటున్నాడు. ఇచ్చే తీసుకునేది మీకు ఎవరో తెలియట్లా. ఇవాళ నేను నా ఒక్క సామాన్యుడు, నేను నెలకి నాలుగు వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టేవాడిని, ఇవాళ ఏడు వేలు చిల్లర కడుతున్నాను. ఈ మూడు వేల రూపాయలు ఏమవుతుంది?
ఈ మూడు వేల రూపాయలు ఎక్కడికి వెళ్తుంది? నేను ఎంత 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 ఒక్క కరెంటు బిల్లులో ఎంత వేరియేషన్ ఉంటాయి, నిత్యావసర ధరలు కానీ మిగతా వస్తువులు కానీ మిగతా ప్రతి దానిలో ఇవాళ నేను అనేక ఆర్థిక భారాన్ని మోస్తున్నాను. ఇదంతా ఎక్కడ మీరు ఇచ్చే సంక్షేమం ఏంటి? ఇదే కదా సంక్షేమం అంటే. సామాన్యుడు ఇవాళ బ్రతికే పరిస్థితి ఉందా? సామాన్యుడిని నడ్డి విరుస్తున్నారు ఇవాళ. అప్పుడు అంతకుముందు ఉన్న డీజిల్ పెట్రోల్ రేట్లు ఎంత ఉన్నాయి, ఇవాళ ఎలా ఉన్నాయి? మన అన్ని దేశంలోనే మన రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి. మరి అది మీరు గుర్తించారా?
అంటే సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి.
సొంత ఇంటి కాలం మీరు నెరవేర్చారని మీరు అనుకుంటున్నారు. వెళితే వాళ్ళ కన్నీటి గాథలు ఏంటంటే మీకు మాకు ఇళ్ళొద్దురా బాబు, మేము అప్పుల పాలపై ఆత్మహత్యలు శరణ చేసుకుంటున్నాం అనే పరిస్థితికి వచ్చారు. ఇవాళ తాచుపాములు తిరుగుతుంది, దాంట్లో ముళ్ళ కంపలు పెరిగిపోయినాయి. ఇవాళ వాటిల్లో ఆ ఇచ్చి మీరు ఇచ్చిన సొంత ఇంటి నివేశన స్థలాలు ఎలా ఉన్నాయంటే మోకాళ్ళు నేతల్లో దుర్బంధంగా ఉన్నాయి. వాటిని మీకు మేము ఇచ్చిన అని చెప్పుకోవడానికి కూడా మీకు సిగ్గుచేటు. ఒక రకంగా చెప్పాలంటే ఇరవై లక్షల రూపాయల భూమిని మీకు పెంచేసి నలభై యాభై లక్షలు కొనేసి ఇవాళ వాటిని ఏదో మేము ఇచ్చేసాము, మీరు చేసేసామంటే అదంతా మీరు కోట్ల రూపాయలు అవన్నీ జరిగింది దాంట్లో. మీరు అది గుర్తెరగండి ముందు.
అంటే ఈరోజు చివరిగా ఈరోజు అంబటి రాంబాబు గారు ఆరోపణలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్కి ప్రతి ఏటా క్యాష్
అంబటి రాంబాబు గారికి అక్కడ సీట్ లేదండి, అది చూసుకోమనండి ముందు. ఆయన ఆరోపణలు తర్వాత చేస్తాడు. అంబటి రాంబాబు గారికి సీట్ లేదు, ముందు అది చూసుకోమనండి. ప్రత్యారోపణలు ఎవరైనా చేయొచ్చు, ఏముంది ఆరోపణలు చేయడానికి ఏముంది? ఎవరైనా మాట్లాడు, సామాన్య ప్రజాస్వామ్యంలో ప్రతి సామాన్యుడు మాట్లాడే హక్కు ఉంది. రాంబాబు గారి ముందు రాంబాబు గారు చూసుకోమనండి. ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా పోలవరాన్ని పూర్తి చేశారా? పోలవరం గురించి తెలియదు ఆయనకి. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ పడుకుంటే లెగుతాడు, కూర్చుంటే మీటింగు, లేస్తే మీటింగు, పడుకుంటే మీటింగు. అవి కాదు, మీరు రాజకీయం వచ్చారు, ఆర్అండ్బి మీరు రోడ్లు భవనాల మీద మీకు హక్కు ఉంది. ఆ రోడ్లు బాగు చేయడానికి మీరు ముందు రండి. తర్వాత మీరు నీటిపారుదల శాఖ, నీటిపారుదల ఇవాళ తాగడానికి సాగునీరు, మంచినీళ్ళు లేవు, సాగునీరు తర్వాత తాగునీరు లేవు ఇవాళ. దాని మీద మీరు దృష్టి పెట్టండి, ఆ నీళ్ళు వచ్చే మార్గం చూడండి. అంతేగాని మీరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు లేచాడు, పవన్ కళ్యాణ్ గారు పడుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారు పరిగెత్తున్నాడు, ఈ కాదు కావాల్సింది. మనకు కావాల్సింది ప్రజల సంక్షేమం, అది చూడండి ముందు. పవన్ కళ్యాణ్ గారు ప్రతిరోజు ఏం చేస్తున్నాడు మీకెందుకు అది? పవన్ కళ్యాణ్ గారు చూసుకోవడానికి చాలామంది ఉన్నారు, ఆయనకి ఆయనకి వ్యక్తిగత సహాయకులు చాలామంది ఉన్నారు. మీరు ఎందుకు ఆయన సంక్షేమం చూసేది? ఆయన సంక్షేమం ఆయన చూసుకోగలరు. మీరు ప్రజల సంక్షేమం చూడండి. మీరు కొన్ని కోట్ల ఆంధ్రులు మిమ్మల్ని నాయకత్వం చెప్పారు, మీరు రాష్ట్రాన్ని బాగు చేయమని. మీరు అది మానేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నాడు, Chandrababu గారు ఏం చేస్తున్నారు, ఇంకొక ఆయన ఏం చేస్తున్నాడు, ఈ కాదు కదా మీకు కావాల్సింది. ఇవాళ తను తాగునీరు లేదు, ఇవాళ నా వేసవికాలం వచ్చేసింది, దాని మీద మీరు దృష్టి పెట్టండి. అది
అంటే నేను మళ్ళీ గెలిస్తే వైజాగ్ని రాజధానిగా చేస్తాను.
వైజాగ్ అని కాకపోతే ఇంక దేన్నన్నా చేసుకోమనండి. రాజధాని ఉన్న రాజధాని బాగు చేయలేకపోయారు ఇవాళ. ఇవాళ రాజధానిలో రోడ్లు నిర్వీర్యం అయిపోతున్నాయి, రాజధాని శ్మశానం అయిపోతుందని ఒక ఆయన మాట్లాడతాడు. అసలు రాజధాని ఎందుకంటాడు ఒక ఆయన? రాజధాని ఉంటే ఏమన్నా మనం ఏమన్నా ఉద్ధరిస్తామంటాడు ఒక ఆయన. ఒక ఆయన అంటాడు రోడ్లు లేకపోతే మనకేమైంది అంటాడు. ఇదండి వీళ్ళండి నాయకులు మనకి, వీళ్ళ నాయకులు మనకి. రోడ్లు లేకపోతే అసలు ముందు మనకు మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు లేకుండా మనం ఏం చేయగలుగుతాం, ఎలా పరిపాలన చేయగలుగుతాం? ఇవాళ నిన్న రాత్రి మా దుగ్గిరాల తెనాలి రోడ్లో ఒక వ్యక్తి గుంటల్లో పడి చనిపోయాడు. ఎవరండి దానికి బాధ్యులు? వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అవి చూడరు, అవి పట్టవు. మీకు మీకు ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ గారు అది, పవన్ కళ్యాణ్ గారు ఇది, ఎందుకు ఎందుకని మీ పరిపాలన మీరు చేయండి.
నీటిపారుదల శాఖ, మరి తాగడానికి మంచినీళ్ళు లేవు, ఇవాళ సాగునీరు లేదు, రైతులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. దాని మీద దృష్టి పెట్టండి. మీరు అలాంటి నీరు నీరు ఇచ్చే మార్గం చూడండి. అవి లేవు, అవి వదిలేసి గాలికి ఏయో మాట్లాడతారు. ఎందుకంటే అనవసరమైన మాటలు. ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. మీకు ఆ సమయంలో బుద్ధి చెప్తారు. మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని మీరు విరవెగుతున్నారేమో. ప్రజలు కూడా సిద్ధంగానే ఉన్నారు, మిమ్మల్ని సిద్ధంగా చేయడానికి రెడీ రెడీగానే ఉన్నారు. దాని గురించి ఏం ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చేయడానికి ప్రజలు రెడీగా ఉన్నారు.